నమస్తే, నేను PadalaGoutham. ఈరోజు kavach గురించి కొన్ని వివరాలను చెప్తాను. మొన్న ఒక వీడియో కూడా kavach గురించి చేశాము. అప్పటికి బాటిల్స్ రాలేదు. ఇది kavach, ఈ బా ఇదే బాటిల్ kavach. ఇది dr krishan chandra గారు వేస్ట్ డీకంపోజర్తో పాటు కొత్తగా దీన్ని తయారు చేయడం జరిగింది. అయితే ఇది మార్కెట్లోకి వచ్చి అంత నెల రోజులే అవుతుంది. వీళ్ళు ఆల్రెడీ సంవత్సరం క్రితమే ఈ kavach ప్రోడక్ట్ తయారు చేసి ఫీల్డ్ ట్రయల్స్ కింద నార్త్ సైడ్లో చాలామంది రైతులకు ఇచ్చిండ్రు. ఆ రైతులందరూ కూడా ఈ కవచ్ను వివిధ పంటలపైన వాడి మంచి ఫలితాలు సాధించిండ్రు. తర్వాత అక్కడి నుంచి వాళ్ళ ఫీల్డ్ రిపోర్ట్స్ తీసుకున్న తర్వాతనే ఇక్కడ మార్కెటింగ్ దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. మేము కూడా ఇక్కడ ఈ kavach ఇప్పుడు మా దగ్గర మామిడి, నిమ్మ, కొబ్బరి, వరిచేలోకి వాడడానికి దీన్ని తయారు చేస్తున్నాము. ఇది తయారు చేసే విధానం అంటే తయారు చేసే పద్ధతి మీకు ఇప్పుడు తెలియజేస్తాను. చాలా సింపుల్. మనం ఇదివరకు వేస్ట్ డీకంపోజర్ ఎలా తయారు చేశాం, తర్వాత ORIGINAL WASTE DECOMPOSER ఎలా తయారు చేశాం, దీన్ని కూడా అదే విధంగా తయారు చేయాలి. దీనికి ముందుగా ఒక ప్లాస్టిక్ డ్రమ్ము కావాలి. ఆ డ్రమ్ములో రెండు వందల లీటర్ల నీళ్లు నింపండి. దానితో పాటుగా రెండు కిలోల బెల్లం తీసుకోవాలి. బెల్లాన్ని పొడి బెల్లం కానీ ఏ బెల్లమైనా సరిపోతుంది. ఒకవేళ మనకు ఈ ఆర్గానిక్ బెల్లం లభించకపోతే మార్కెట్లో దొరికే బెల్లమైనా తీసుకొని వాడచ్చు. దాన్ని ముందుగానే పొడి చేసి బకెట్లో పానకంలాగా కలుపుకొని దీన్ని డ్రమ్లో పోయండి. దాని తదుపరి ఈ kavach బాటిల్ ఉంటుంది. ఈ బాటిల్లో ద్రావణం మొత్తం ఆ డ్రమ్లో పోయాలి. దీన్ని ప్రతిరోజు కలపండి. ఇది ఇరవై రోజులకు తయారవుతుంది. మనకు వేస్ట్ డీకంపోజర్ అయితే వారం నుండి పది రోజుల్లో రెడీ అవుతుంది. ఇది మాత్రం మనకు ఇరవై రోజులు కంపల్సరీగా దీన్ని ప్రతిరోజు కలపాలి. ఇరవై రోజుల తర్వాతనే వాడాలి. అయితే దీనికి ఫాస్ట్గా తయారు కావడానికి అంటే మైక్రోబ్స్ ఎక్కువ డెవలప్ కావడానికి మనం కూలర్ కం పంపు కూడా యూజ్ చేయొచ్చు. కూలర్ పంపు యూజ్ చేసినప్పుడు ఫాస్ట్గా తయారవుతుంది. అయినా అని దీన్ని తప్పనిసరి ఇరవై రోజుల తర్వాతనే వాడాలి. ఇరవై రోజుల తర్వాత ఈ తయారైన రెండు వందల లీటర్ల ద్రావణంలోకి వెళ్ళి మళ్ళీ తిరిగి తయారు చేసుకోవడానికి ఒక పది లీటర్ల తయారైన కవచ్ ద్రావణాన్ని తీసి పక్కకు పెట్టుకోండి. రూమ్ టెంపరేచర్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఈ బాటిల్ కూడా ఐదు సంవత్సరాల వరకు వాడుకోవచ్చు. ఈ ద్రావణాన్ని కూడా మళ్ళీ మళ్ళీ తయారు చేసుకోవడానికి ఐదు సంవత్సరాల వరకు తయారు చేసుకోవచ్చు. అలా పది లీటర్ల ద్రావణం తీసి పక్కకు పెట్టుకున్న తర్వాత అందులో రెండు కిలోల రాళ్ల సున్నం కలపాలి. అయితే మొన్ననే మూర్తి గారితో మాట్లాడడం జరిగింది. వారు ఒక కిలో సరిపోతుంది అని చెప్పిండు. ఎందుకంటే మనకు మార్కెట్లో మామూలు సున్నం లభిస్తుంది. ఆ మామూలు సున్నం అనేది అంత పవర్ఫుల్ ఉండదు కాబట్టి అది రెండు కిలోలైనా మూడు కిలోలైనా వాడచ్చు అని చెప్పిండు. అంటే మామూలుగా మనకు ప్యాకింగ్ వస్తూ ఉంది, అది ఇరవై ఐదు కిలోల ప్యాకింగు. అది కాకుండా రాళ్ల సున్నం తీసుకున్నట్టయితే అది ఒక కిలో మాత్రం తీసుకున్నా సరిపోతుంది అని చెప్పిండ్రు. అయితే దీని గురించి ఇంకా పూర్తి వివరణ అంటే ఇప్పుడు ఎందుకంటే అంతటా కూడా మనకు మామూలు సున్నం లభిస్తుంది, అంటే ప్యూర్ ఒరిజినల్ సున్నం అయితే లభిస్తలేదు. మామూలుగా అంటే రాళ్ల సున్నం అన్నప్పుడు అది నీళ్ళల్లో వేస్తే బాగా అంటే అది పొంగుతూ ఉంటుంది, ఎక్కడికక్కడ ఉడుకుతూ ఉంటుంది. అందులో మనం ఏది కింద మంట పెడితే నీళ్ళు ఎలాగైతే సలసల మసులుతూ ఉంటాయో అదేవిధంగా రాళ్ల సున్నం వేసినప్పుడు ఆ విధంగా ఉంటుంది. అయితే మూర్తి గారు చెప్పేది ఏంటంటే ఇప్పుడు మనం రెండు కిలోలు వేస్తే అది డోస్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి కిలో వాడి చూడండి ఫస్ట్ అయితే అని చెప్పి వాళ్ళు చెప్పారు. కిలో రాళ్ళ సున్నం వాడితే సరిపోతుంది, ఎందుకంటే అది చాలా పవర్ఫుల్ కాబట్టి ఒక కిలో రాళ్ళ సున్నం బాగా చల్లారిన తర్వాత, అంటే మనం నీళ్ళల్లో కలిపిన గంట రెండు గంటల తర్వాత చల్లారుతుంది పూర్తిగా. చల్లారిన ఆ ద్రావణాన్ని వడగట్టుకొని డ్రమ్ములో కలుపుకోవాలి. దీనికి మళ్ళీ నీళ్ళు ఇట్లా కలపాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ నేరుగా అన్ని పంటలపైన కూడా స్ప్రే చేసుకోవచ్చు మనం. అంటే ఇరవై రోజుల తర్వాత వెంటనే చేసుకోవాలా అనేది కూడా లేదు, ఎక్కువ రోజులైనా అందులో ఈ సున్నం ద్రావణాన్ని కలుపుకొని దీన్ని మనం స్ప్రే చేసుకోవచ్చు. అన్ని పంటలలో కూడా దీన్ని వాడుకోవచ్చు. ముఖ్యంగా ఎందుకంటే ఇందులో ఒక బ్యాక్టీరియా ఏంటంటే అసిడిటీ ఎక్కువ శాతం కల్పించే ఎంజైమ్స్ రిలీజ్ చేస్తుంది. దాన్ని న్యూట్రలైజ్ చేయడానికి, బ్యాలెన్సింగ్ ఉండడానికి మాత్రమే ఈ సున్నం కలపడం జరుగుతూ ఉంది. కాబట్టి రైతు సోదరులు ఇది గమనించి మీరు మోతాదు ఎలా ఉంటుందో ఫస్ట్ చూసిన తర్వాత వాడండి, ఎక్కువ తక్కువ వాడాల్సిన అవసరం లేదు. రాళ్ల సున్నం దొరకనప్పుడు మార్కెట్లో లభించే సున్నం అది రెండు లేదా మూడు కిలోల వరకు మీరు వాడుకోవచ్చు. దీని ద్వారా ఏంటంటే మనకు పంటల్లో తెగుళ్ళు రాకుండా ఉంటుంది. తర్వాత ఏమన్నా క్రిమి కీటకాలు ఉన్నా కూడా చనిపోతాయి. పూత ఇదంతా బాగా రా వస్తుంది, పూత డ్రాపింగ్ అనేది ఉండదు, కాయ సైజు కూడా బాగా వస్తుందని చెప్పి అక్కడి రైతులు కొంతమంది తెలియజేశారు. పంటల్లో దిగుబడి కూడా పెరుగుతుందని వారు చెప్పారు. అయితే దీన్ని మీరు రైతు సోదరులు ఏంటంటే ఐదు సంవత్సరాల వరకు దీన్ని రెగ్యులర్గా తయారు చేస్తూ మళ్ళీ మళ్ళీ తయారు చేస్తూ వాడుకోవచ్చు. మనం ఈ పంట కాలంలో ప్రతి ఇరవై రోజులకు ఒకసారి కనుక స్ప్రే చేసినట్లయితే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. దీన్ని ఏంటంటే ఒకసారి రెండుసార్లు వాడి ఆపివేయడం కాదు, తప్పనిసరి పంటకాలం పూర్తి అయ్యేదాకా కూడా ప్రతి ఇరవై రోజులకు ఒకసారి స్ప్రే చేసుకోండి. మంచి రిజల్ట్స్ పొంది మంచి ఆదాయం పొందాలి రైతు సోదరులు అని చెప్పి తెలియజేస్తున్నాను. మీకు ఇప్పుడు ఈ kavach ద్రావణం అంటే ఎలా కలుపుతున్నా ఏంటిది అనేది మీకు ఇప్పుడు చూపెడతాను చిన్న వీడియో రూపకంగా.
N W D C Kavach enhancer Bhuseva agri solution ద్వారా లభిస్తాయి. వారి నెంబర్ ఇక్కడ ఇస్తాను.
దీని నెంబర్ కూడా నేను డిస్ప్లేలో ఇస్తా. మీరు వారికి ఫోన్ చేసి కూడా మీరు ఓడబ్ల్యూడిసి కానీ ENHANCER కానీ ఈ kavach ద్రావణాన్ని కూడా మీరు కొరియర్ లేదా పోస్ట్ ద్వారా తెప్పించుకోవచ్చని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ధన్యవాదములు. జై హింద్. బెల్లాన్ని తీసుకొని మేము చిన్న చిన్న ముక్కలు చేసి ఇలా నీళ్ళలో పానకంలాగా తయారు చేసుకున్నాము. డైరెక్ట్ బెల్లం కూడా కలపచ్చు, కానీ అది పూర్తిగా కరగదనే ఉద్దేశంగా ముందుగానే మేము జీవామృతం చేసినా, ORIGINAL WASTE DECOMPOSER చేసినా, ఏది చేసినా ముందే బెల్లాన్ని ఇలా పానకంలాగా తయారు చేసుకున్న తర్వాతనే డ్రమ్లో కలుపుతాము. ఇదే మంచి పద్ధతి కాబట్టి అందరూ ఇది ఫాలో కావాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ kavach గురించి ప్రత్యేకించి వేరే డ్రమ్ము పెట్టాము. ఈ డ్రమ్ములో రెండు వందల లీటర్ల నీళ్లు తీసుకున్నాము. ఇప్పుడు ఈ నీళ్ళల్లో ముందుగా ఈ బెల్లం ద్రావణాన్ని కలుపుతున్నాం. ఇంకా కూడా అడుక్కు ఇంకా చిన్న చిన్న ముక్కలు కొన్ని ఉన్నాయి. ఇది ఒక కర్రతోనే కలపాలి. కొంతమంది ఇనుప రాడ్స్ వాడుతున్నారు. అట్లా ఇనుప రాడ్స్ అవన్నీ వాడాల్సిన అవసరం లేదు, అది వాడరాదు కూడా. ఇది సవ్య దిశలోనే కలపండి. మనం జీవామృతం ఎలా అయితే కలుపుకుంటున్నామో దీన్ని అదే విధంగా కలపండి. ఎలా కలిపినా తయారవుతుంది. కాకపోతే ఒక పద్ధతి ప్రకారంగా మనం వెళ్దాం అనుకుంటున్నాం కాబట్టి సవ్య దిశలోనే కలపడం మంచిది. ఈ kavach ద్రావణాన్ని డైరెక్ట్ డ్రమ్లో ఈ మాదిరిగా కలపండి. ఒకసారి చూపెట్టేది ఇటు లోపల లోపలికి ద్రావణం కనపడేలా ఇగో ఈ మాదిరిగా ఉంటుందండి ఈ kavach ద్రావణం. ఓకే, అందులో కలిపేసి కొన్ని నీళ్ళు అందులో పోసి అది కూడా కలిపేసి ఇక కర్రతో కలిపేసి ఇలా కర్రతోని ప్రతిరోజు కూడా కలపాలి. ఇరవై రోజులు తప్పనిసరి కలపండి. ఇరవై రోజుల తర్వాత ఈ తయారైన ద్రావణం కవచ్ ద్రావణం నుండి ఒక పది లీటర్ ముందునే తీసి పక్కకు పెట్టుకోండి. ప్రతిసారి కూడా మీరు తయారు చేసిన ప్రతిసారి ఇరవై రోజు నాడు ఇరవై ఒకటవ రోజు నాడు ఈ ద్రావణం నుండి ఒక పది లీటర్ తీసి మళ్ళీ తయారు చేసుకోవడానికి పక్కకు పెట్టండి. ఇట్లా ఐదు సంవత్సరాల వరకు దీన్ని మళ్ళీ మళ్ళీ కూడా తయారు చేసుకోవచ్చు. ఇత ఒకవేళ ఎక్కువ ద్రావణం తీసుకున్నా కూడా దీన్ని ఇంట్లో మామూలు టెంపరేచర్, రూమ్ టెంపరేచర్లో స్టోర్ చేసుకోవచ్చు. మీరు రైస్ సోదరులకు ఇవ్వడానికి కూడా దీన్ని వాడుకోవచ్చు. బాటిల్ కొనాలి, మళ్ళీ పెట్టుబడి పెట్టాలి అనే పని కూడా లేదు. మీ దగ్గర మిత్రులకు వాళ్ళకు ఇవ్వండి, వాళ్ళు కూడా దీని ద్వారా వాళ్ళ పంట చేలకు మంచి జరుగుతుంది. దీనిపైన ఒక మూత అన్న పెట్టండి, లేదంటే ఒక గుడ్డ అయినా కప్పిగా ఉంచాలి. లేనిచో కీటకాలు ఇట్లా పడి పురుగులు తయారవుతాయి. కాబట్టి తప్పనిసరిగా పైన ఒక మూత ఏర్పాటు చేయడం బెటర్. మేము ఇదే డ్రమ్ముకు మూత అరేంజ్ చేసాం. ఇది kavach.